అండ్ రిలేషన్షిప్లో మళ్ళీ కొత్తగా ఉన్నారని చెప్పేసి కూడా టాక్ వినబడుతుంది, నిజమే అంటారా?
ఓకే. ఓయమ్మా, ఒక్కడి మెయింటైన్ చేయలేక సస్తున్నానండి నేను, మళ్ళీ ఇద్దరు ఎందుకండి నాకు. లేరు ప్రజెంట్ అయితే ఒక్క పర్సన్ ఉన్నాడు, అది ఎయిట్ ఇయర్స్ నుంచి ఒకడే ఉన్నాడు.
ఎయిట్ ఇయర్స్ ఆ కాట్లు eight years నుంచి కాట్లు అయితేనే ఉంది.
ఆ ఈ ఘాట్లు ఆ eight years person ఒకడే ఒకడే.
మళ్ళీ కొత్త కాట్లు ఏమైనా ఉన్నాయా?
కొత్త ఘాట్లు ఏం లేవండి, టూ ఇయర్స్ నుంచి ఆపేసిన, కోసుకోవడమే ఆపేసిన.
భయం. ఆ, ఏం చేస్తుంది దానికి బదులుగా?
దానికి బదులుగా ఇంకా వాళ్ళనే విసిగిస్తాను, ఆయనని కోయడమా లేకపోతే ఆయన కొట్టడమా ఏదో ఒకటి చేస్తా, అంతేగాని కోసుకోవట్లే.
ఆయనను కోయడం స్టార్ట్ చేసి మీరైతే కోసుకుంటలేరు.
నా వల్ల అయితే కాదు, ఎందుకంటే మళ్ళీ వాటికి ఖర్చులు అవుతాయి కదండి, దానికి ఏ ఒకటి వస్తాయి కదా డబ్బులకి, అంటే I mean కూరగాయలను ఏదో ఒకటి వస్తాయి కదా, అందుకని కోసుకోవట్లే.
ఆ. ఓకే, అయితే మీరు చాలా బ్యాడ్ పొజిషన్లో
ఓకే,
ఏ ఎప్పుడైనా బాధపడి నాకు డబ్బులు లేవు అనవసరంగా అని ఎప్పుడైనా ఫీల్ అవుతారు కదా, నా ఉంటే బాగుంటది అన్నట్టు.
అనిపిస్తూ ఉంటది.
ఆ సందర్భం నుంచి ఇప్పుడు డబ్బులు ఓకే మినిమం ఉంది అనే స్టేజ్ వరకు అయితే వచ్చింది కదా, అప్పుడు లైఫ్ బాగుందా ఇప్పుడు లైఫ్ బాగుందా?
వచ్చింది. ప్రజెంట్ అయితే ఇప్పుడు లైఫే బాగుంది అనమాట.
హ్మ్.
అంటే ఫస్ట్ లో అయితే వాళ్ళని వీళ్ళని అడుక్కోవాలి అలా నేను ఫేస్ చేసిన ఆల్రెడీ.
మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు సపోర్ట్ చేయలేదా?
మమ్మీ సపోర్ట్ చేస్తుంది, ఎప్పుడన్నా అమౌంట్ కావాలన్నా నాకేమన్నా ఇబ్బంది ఉందంటే ఆమె నాకు డబ్బులు వేస్తుంది.
హ్మ్. హ్మ్. అంటే బ్యాడ్ ఇప్పుడు ఫేమ్ అయినాక నేను హెల్ప్ చేస్తా నేను హెల్ప్ చేస్తా అని చాలా మంది వస్తుండొచ్చు, రాకముందు ఎవరు హెల్ప్ చేశారు?
అవును, రాకముందు మా మమ్మీ హెల్ప్ చేస్తుంది, వచ్చినా కూడా మా మమ్మీ హెల్ప్ చేస్తుంది నాకు.
హ్మ్.
రెండు వైపులో ఆమెనే ఉంటది. నేను ఫస్ట్ నుంచి ఇక్కడ వరకు ఉండడానికి కారణం ఆమెనే, మా మమ్మీ.
మీ మమ్మీ ఎప్పుడు ఏం తిట్టలేదా, ఎందుకమ్మా వేరేది ఏమైనా చేంజ్ చేయాలి?
ఎప్పుడు ఏం తిట్టలే నన్ను, రోడ్ల మీద తిరుగుతానని చెప్పి తిట్టిద్దులే కానీ ఇట్లాంటి వీడియోస్ చేస్తున్నావు ఏంటి అని ఏం తిట్టదు నన్ను.
ఆ. హ్మ్.
ఒక్కరోజు కూడా ఒక్క మాట కూడా అనలే, అనదు.
ఇప్పటివరకు ఏం మీ ఫాదరు?
డాడీ చనిపోయారు, నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడే చనిపోయారు.
ఓకే, సో ఇండిపెండెంట్గా మమ్మీ ఒక్క ఆమెనే పెంచింది.
మమ్మీ ఒక్కటే, మమ్మీ సిస్టర్
అంటే ఇంకెక్కువ ప్రెషర్ ఉంటుంది కదా మమ్మీ మీద. ఆ అబ్బాయి ఫాదర్ లేడు, మమ్మీ ఒక్క ఆమెనే, ఇట్లా ఏంది అమ్మాయి ఇట్లా బయటికి ఇంత ఇట్లా వచ్చి ఇట్లా మాట్లాడడం ఇవన్నీ చేస్తే ఇంకా చాలా మంది మీ మమ్మీని కూడా అనే వాళ్ళు ఉంటారు, ఫ్యామిలీ మెంబర్స్ దాంట్లో కూడా రానియరు కొన్ని దగ్గర.
ఉంటది. అవును అవును.
అట్లాంటి సందర్భాలు ఏమైనా జరిగిందా?
అంటే ఫస్ట్ లో అయితే మా మమ్మీతో, మా డాడీ చనిపోయినాక మా మమ్మీతో కానీ మాతో కానీ ఎవరు మాట్లాడలా. నేను తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మా మమ్మీ దగ్గరకు రావడం స్టార్ట్ చేశారు అందరు, మీ అమ్మాయి ఏంటి వీడియోలు అంటే చెప్పడానికి ఇలా చేస్తుంది ఏంటి వీడియోలు ఇట్లా చేస్తుంది.
కంప్లైంట్ ఇవ్వడానికి.
మా అమ్మ అప్పుడు తిట్టేసింది అలాని, మా అమ్మ ఇట్లా ఉన్న స్టేజ్ లో మీరు వచ్చి నాకు చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి మా మమ్మీ రివర్స్ లో తిడుతుంది వాళ్ళని. మా అమ్మ ఇట్లనే ఉంటది, మా అమ్మాయి అలాగే చేసుకుంటది, మా అమ్మాయి ఇష్టం. ఎందుకంటే నేనేం తప్పు చేయనని మా మమ్మీకి ఒక నమ్మకం ఉంది కాబట్టి నేను ఇక్కడ దాకా ఇలా ఉంటున్నాను అనమాట. లేకపోతే ఎప్పుడు నేను కూడా గోవిందా ఎక్కడ రేప్ చేసి వేసేసేళ్ళు, ఎక్కడ చెట్టల్లో వేస్తారు.
అన్ని టాటూస్ ఎందుకు చేతికి?
అప్పట్లో ఏదో తెలియని ఏజ్ లో ఏపిచ్చేసేసుకున్నాయి టాటూస్ అన్ని.
అచ్చా, ఏ ఏ ఒక్కొక్క టాటూ మీనింగ్ ఏంది అసలు, ఎందుకు వేయించుకున్నారు?
ఇది మా లవర్ నేమ్, ఇది మా లవర్ నేమే. అంటే ఇక్కడ వేయించుకున్నప్పుడు నాతో మాట్లాడుతుండు, ఇది తీ మాట్లాడినప్పుడు తీపిచ్చేయమన్నాడు.
ఉమ్.
మళ్ళీ మాట్లాడుతున్నప్పుడు ప్రేమ ఎక్కువైపోయి తెచ్చుకున్నా.
అచ్చా, నెక్స్ట్.
అదే ఇదేమో బటర్ఫ్లై, సగం బటర్ఫ్లై. ఇదేమో మా అదే నాన్న నేర్చుకున్నా. ఇక్కడ మొన్న రీసెంట్గా వేయించుకున్నా మమ్మీ అని.
అమ్మ.
ఇదేమన్నా నెమలీక.
ఉమ్, ఎందుకు నెమలి అంటే ఇష్టమా?
అంటే ఇక్కడ నుంచి కవర్ చేయమని చెప్పిన వాడికి టాటూ ఇక్కడ నుంచి వేసిండాడు.
డబ్బులు తక్కువ ఇచ్చిందా?
డబ్బులు తక్కువ ఇవ్వలేదండి. అంటే గోవా వెళ్ళిన షూట్ కి ఇంకా ఆడ అక్కడ వేయించుకున్నా, అంటే ఎటు తక్కువే కదా,
గోవాలో చాలా టాటూస్ ఫ్రీయే కదా, అంటే మంచిగా చేస్తారు మంచిగా.
అక్కడే.